చెరువులో అమ్మవాళ్ళ ఊరికి వచ్చామండి. అక్కడ వినాయక స్వామి ఆలయం ఇది. పక్కనే దగ్గరలో కనకదుర్గమ్మ ఆలయం. అంత ప్రదేశం చాలా ఖాళీ ప్రదేశంగా ఉన్నారు. మొక్కలు, గది స్తంభం, అమ్మవారి గోపురం, పైన గోపురం, వారి గుడి వెనక సైడ్ అంతా ఖాళీ మొక్కల ప్రదేశం. పల్లెటూరు ఆహ్లాదముగా ఉన్నది. లోపల అమ్మవారికి చూద్దాం రండి. గ్రామంలో అమ్మవారు కనకదుర్గమ్మ తల్లి కొలువై ఉన్నారు. అమ్మవారి ఎంట్రన్స్, అమ్మవారి తల్లి విజయ కనకదుర్గమ్మ తల్లి ఆలయం. లోపలికి వెళ్ళి చూద్దాం అమ్మవారిని. పుట్ల చెరువు, మండవల్లి మండలం, కృష్ణా జిల్లాలో కనకదుర్గాదేవి ఆలయం కొలువై ఉన్నది. అమ్మవారు ఇక్కడ నిలిచి ఉన్నారు. అమ్మవారి గుడికి వెళ్ళే పక్కన నాగేంద్ర స్వామి, అమ్మవారికి ఎదురుగుంట ఆంజనేయ స్వామి, అమ్మవారి గది స్తంభం. ఆలయంలోకి వచ్చే ముందు అమ్మవారి సింహవాహనం, అమ్మవారి ముందు విఘ్నేశ్వర స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ద్వారపాలకులు. ఇంటికి వచ్చి అమ్మవారిని దర్శనం అన్నమాట. విజయ కనకదుర్గమ్మ తల్లి దర్శనం, అమ్మవారి రూపం. మహాకనకదుర్గా విజయ కనకదుర్గ పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనకదుర్గా విజయ కనకదుర్గ పరాశక్తి లలిత శివానంద చరిత. శివంకరి శుభంకరి పూర్ణచంద్ర కళాధరి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సృష్టించిన మూలశక్తి అష్టాదశ పీఠాలను అధిష్ఠించు ఆదిశక్తి. మహాకనకదుర్గా విజయ కనకదుర్గ పరాశక్తి లలిత శివానంద చరిత. ఓంకార రావాల అలల కృష్ణా తీరంలో ఇంద్రకీలగిరిపైన వెలసిన కృతయుగములోన ఈ కొండపైన అర్జునుడు తపమును గావించెను. పరమశివుని మెప్పించి పాశుపతం పొందెను. విజయుడైన ధునిని పేరుట విజయవాడ అయినది ఈ నగరము. జగములన్నీయో జై జైలు పలకగా కనకదుర్గకైనది స్థిర నివాసము. మేలిమి బంగారు ముద్ద పసుపు కలగలిపిన వెన్నెలము, కోటి కోటి శుభాతాల అరుణమయే కుంకుమ. అమ్మ మనసు పడి అడిగి ధరించిన కృష్ణవేణి ముక్కు పుడక ప్రేమ కరుణ వాత్సల్యం కురిపించే దుర్గరూపం. ముక్కోటి దేవతలందరికీ ఇది ఏలే ముక్తి దీపం, ఇది ఏలే ముక్తి దీపం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరితం.
దేవీ నవరాత్రులలో వేదమంత్ర పూజలలో స్వర్ణ కవచమునుగాంచిన కనకదుర్గాదేవి, భవబంధాలను బాపే బాలా త్రిపుర సుందరి, నిత్యానందము కూర్చే అన్నపూర్ణాదేవి, లోకశాంతిని సంరక్షించే సుమంత్రమూర్తి గాయత్రి, అక్షయ సంపదలెన్నో అవని జనులకందించే దివ్య రూపిణి మహాలక్ష్మి, విద్యాగమన గానమసగు వేదమయీ సరస్వతి, ఆయురారోగ్యాలు భోగభాగ్యములు ప్రసాదించు మహాదుర్గా. శక్తి స్వరూపిణి శక్తి స్వరూపిణి మహిషాసురమర్దిని విజయకారిణి అభయరూపిణి శ్రీరాజరాజేశ్వరి, భక్తులందరికీ కన్నుల పండగ అమ్మ నీ దర్శనం, దుర్గమ్మ నీ దర్శనం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. పుట్లచెరువు గ్రామంలో అమ్మవారు కనకదుర్గ, విజయ కనకదుర్గ అమ్మవారు కొలువై ఉన్నారు. ప్రతి శుక్రవారము మంగళవారం అమ్మవారు, ప్రతి శుక్రవారం మంగళవారం ఇక్కడ పూజ అర్చనలు కుంకుమార్చనలు చేస్తారు. చాలా శక్తివంతమైన అమ్మవారు. అమ్మవారి గుడి మా పుట్టినూరులో అమ్మవారు ఉన్నారు. మా సొంతూరుకు వచ్చామండి. ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారిని కనులారా తరించి వద్దాం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ దుర్గాదేవియే నమః.